హాయ్ వ్యూయర్స్, నేను మీ రాజన్న. ఈరోజు ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ లీడర్ కావాలంటే అనేకమైన కష్టాలు ఉంటాయి. ఎందుకంటే అది ఇంటి నుంచి కావచ్చు, బయటి నుంచి కావచ్చు, ఎన్నో సమస్యలతోటి జీవనం ఉంటుంది. మరి అటువంటిది పిల్లుట్ల సీనన్న ఈ పేరు కోదాడలైతే బాగా వినిపిస్తుంది. అన్న ఎమ్మెల్యే గిట్ట పోటీ చేసిండట. మరి అన్న ఎందుకు లీడర్ కావాలనుకుంటాడు, తన కుటుంబ నేపథ్యం ఏంది, మన హండ్రెడ్ న్యూస్ తోటి అలా ముచ్చట పెట్టడానికి అయితే వచ్చిండు, అడిగి తెలుసుకుందాం ఇక. నమస్తే అన్న, సీనన్న, బాగున్నారన్న?
నమస్తే రాజన్న, మీరు బాగా?
అన్న బాగున్నా అన్న. మీరు ఎంతవరకు చదువుకున్నారన్న? మీరు ఏ ఊర్లో పుట్టారు? నాన్న అమ్మ అమ్మ నాన్న ఏం పని చేస్తుండే? అసలు మీరు ఈ ఈ ఏం పని చేసేటోళ్ళు? చదువు అయిపోయినాక ఎందుకు ఈ ఈ పొలిటికల్కి వచ్చిరన్న?
యాక్చువల్గా మా నాన్నగారిది చిలుకూరు, కోదాడ పక్కన, అమ్మది కోదాడ.
చిలుకూరు.
చిన్నప్పటి నుంచి చదువుల కోసమే మా నాన్న చిలుకూరు నుంచి కోదాడ షిఫ్ట్.
దగ్గర దగ్గర ఒకటే మండలం
పక్కన ఒకటే మండలం, అదొక మండలం ఇదొక మండలం, దగ్గర దగ్గర విలేజ్.
అన్న.
ఏ జనరల్గా వెనకట ఎట్లుండేది, చదువుల కోసం వ్యాపారాల కోసం పట్టణానికి వచ్చేది కదా, అట్లనే చిలుకూరు నుంచి చదువుల కోసం మేము కోదాడలో head quarter, Kodad head quarter ఉండడం జరిగింది.
అవును, మీ మండలానికి వచ్చారు.
ఆ తర్వాత నాకు కోదాడలోనే చిన్నప్పటి చదువుకోవడం జరిగింది కాబట్టి మ్యాక్సిమం స్నేహం మొత్తం కోదాడ టౌన్కి ఎక్కువ పరిమితమైనది. తర్వాత నేను ఇంటర్మీడియట్ ఒక ఆరేడు కాలేజీలు మారినా టెన్త్ వరకు.
ఆహా, అక్కడనేనా?
మరి ఆ కోదాడలోనే ఏ కాలేజీ అంటే టెన్త్ వరకు ఒక కట్టడి చేసాడు చేసారు.
టౌన్లోనే?
ఇంటర్ రెక్కలు వచ్చే వరకు ఎక్కడ ఎగరాలో తెలవక అన్ని ఆరేడు కాలేజీలు అటు ఇటు చేసి
అదే కో కో ఎడ్యుకేషన్ కోసం గురించినా?
ఆ కోఎడ్యుకేషనే.
ఓకే ఓకే.
ఆ తర్వాత డిగ్రీ మధ్యలో ఆపేసి ఇక ఆ టైంలోనే విద్యార్థి విభాగాల రాజకీయాలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆంధ్ర ఎంటర్ కావడం ఉంది. అది కాస్త రాజకీయాల మక్కువతోటి మనకంటే లీడర్లు ఉంటారు కదా, పెద్ద లీడర్లు, వాళ్ళ తిరగాలని ఖాయిష్ ఉంది, దాన్ని పట్టుకొని ఇక చదువుని పక్కన పెట్టేసి పూర్తిగా రాజకీయాలు అయిపోవడం అనేది ఎన్ఎస్ఏ ఆర్గనైజేషన్ చేసేటప్పుడు చేసిన తర్వాత అట్లనే నడిపించుకున్నప్పుడు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఎన్ఎస్ఏ ఆర్గనైజేషన్, రెండు వేల నాలుగు తర్వాత రెండు వేల తొమ్మిది వరకు కీలకంగా క్రియాశీలకంగా కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా తిరగడం జరిగింది.
అవును. ఓకే.
తిరిగిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు. యాక్చువల్గా రాజశేఖర రెడ్డి గారు అంటే బాగా విపరీతం.
అవును.
మనం తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా రాజశేఖర రెడ్డి ఒక ఉండేది, పిచ్చి ఉండేది.
అదే అవును.
అందులో భాగంగా అది జగన్ వైపు టర్న్ అయింది.
ఆహా, మీకు ప్రేమ పెరిగింది.
నాకు అంటే తండ్రిని కొడుకు
ఇక తండ్రి కొడుకు ఆయన రాజశేఖర రెడ్డి జగన్ చూసుకున్నారు,
చూసుకోవాలనే ఉద్దేశంతో రెండు వేల తొమ్మిది వారు చనిపోయిన తర్వాత జగన్తో జర్నీ చేయడం జరిగింది.
వైఎస్ఆర్సీపీలో.
వైఎస్ఆర్సీపీలో ఫోర్ ఇయర్స్ రెండు వేల పద్నాలుగు దాకా వైఎస్ఆర్సీపీ. ఆ తర్వాత నెక్స్ట్ ఇక్కడ వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఎక్కువ మళ్ళీ రాజకీయాలకు కొంచెం కొద్దిగా దూరం ఉండడం జరిగింది. ఆ తర్వాత ఈ రాజకీయాలకు దూరం ఉన్నా కానీ సోషల్ సోషల్ సర్వీస్ చేసేది కాదు. అంటే సోషల్ సర్వీస్ అంటే ఏదో పోయి రోడ్డు మీద భిక్షాటన చేసేటోళ్ళకి అన్నం పెట్టడం ఇట్లాంటివి కాదు. యూత్ ఎవరైతే స్కిల్ ఉండి వాళ్ళకి అవకాశాలు రాక, అదేవిధంగా వాళ్ళకి సరైన మార్గదర్శకాలు లేనప్పుడు తెలంగాణ యువజన సమాఖ్యను ఒక ఆర్గనైజేషన్ పెట్టి సొంతంగా పెట్టి దాని నుంచి బాగా ఎంకరేజ్ చేసేది.
మీరు పెట్టిరా సొంతంగా? ఆహా, కోదాడ ఒక్కటేనా?
కోదాడ కాదు, state wide committee, state wide committee చేసినాం.
state.
ఓయూని ప్రధాన జూన్గా తీసుకున్నాం, ఓయూని ప్రధాన స్థానంగా తీసుకున్నాం. నెక్స్ట్ తర్వాత కరీంనగర్, వరంగల్, మధు ములుగు, కోదాడ, నల్గొండ అన్ని అన్ని ప్రాంతాల్లో కూడా మంచి ఎంకరేజ్మెంట్ ప్రోగ్రామ్ చేసేది.
అప్పుడు
అంటే మీకు ఒకటి ఎగ్జాంపుల్ చెప్పాలంటే ములుగు ఏరియాలో ఏటూరు నాగారం ఏజెన్సీ ప్రాంతంలో ఒక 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 సంవత్సరం ఆదివాసీ క్రీడోత్సవాలను పెట్టినాం స్పెషల్గా వాళ్ళ కోసం.
ఏజెన్సీ ప్రాంతం కదన్నా? ఆహా, ఓకే. సబ్ ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులకు.
ఆ ప్రాంతానికి కేవలం వాళ్ళను వాళ్ళ నుంచే టాలెంట్ బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆదివాసీ క్రీడోత్సవాలను పెట్టినాం. అందులో మీరు నమ్మరు, ఆర్చరీ పెట్టినాం. ఇప్పుడు ఎవరు పెట్టిందో పెట్టలేదు తెలియదు నాకు. ఆర్చరీ అనేది వాళ్ళ వాళ్ళ ఏమంటారు జీవనాధారం కావచ్చు, జీవితంలో ఒక భాగం ఆర్చరీ, విలువిద్య.
ఓకే.
దాని మీద కూడా కాంపిటీషన్ పెట్టించాం.
ఆర్ట్స్ అంటే వాళ్ళది కల్చర్ అంటే వాళ్ళ కలర్ కల్చరల్ ప్రోగ్రామ్
పెట్టి కల్చరల్ అంటే వాళ్ళ లైఫ్ కల్చర్ అది
ఓరి అది ఇది ఆర్చర్ అనేది.
ఆర్చర్ విలువిద్య, వేటాడటం కదా, దాని మీద కూడా పెట్టినాం.
ఓకే ఓకే, అవును.
అట్లా అది చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. అప్పుడే సీతక్క గారు మనకు పరిచయం కాదు, అంటే ఇట్లా ఎంకరేజ్ చేయడం.
ఓకే, ఇట్లాంటివి పెడుతున్నారు ఏంది?
తర్వాత అక్కడ ఇక్కడ ఇప్పుడు Congress leader spokesperson Bhavani Reddy గారు ఉండే, వారు కూడా ఎన్ఆర్ఐ కాబట్టి ఇట్లాంటి ఆమె తెలంగాణ ఉద్యమంలో కూడా ఆస్ట్రేలియాలో ఉండి బాగా తెలంగాణ మీద ఫైట్ చేయడం జరిగింది, తెలంగాణ కోసం ఫైట్ చేయడం జరిగింది.
అవును.
అదేవిధంగా తెలంగాణ వచ్చి రాజకీయాలు ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి సోషల్ యాక్టివిటీస్ అంటే బాగా ఇష్టం ఉండి సీతక్క గారు, భవానీ రెడ్డి గారు ఇట్లా అందరం కలిసి మేము ప్రోగ్రామ్స్ మంచిగా, అంటే న్యూట్రల్ ప్రోగ్రామ్స్, ఎవరిని విమర్శించేవి కావు, ఎవరితో పందెం పెట్టుకునే కావు, ఎంకరేజ్మెంట్
అదే అదే. అవును. వాళ్ళ విద్య వాళ్ళని వెలుగులోకి తీసుకురావడము, వాళ్ళ విద్యను మళ్ళా పునరుద్ధరణ చేసి చేయడం మీకు అప్పుడు బాగా.
తీసుకురా ఇట్లాంటివి చేసి చేయడం అట్లా చేస్తూ చేస్తూ వచ్చినాం.
తర్వాత కోదాడ కాన్స్టిట్యున్సీలో బీజేపీ కాంగ్రెస్ ప్రధాన పార్టీలో ఉంది, సారీ బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రధాన పార్టీలో ఉన్నాయి. ఉన్నప్పుడు నేను మళ్ళీ పునర్ఆగమనం రాజకీయాల్లో అనుకున్నప్పుడు బీజేపీ వాళ్ళు బాగా పిలిచేది, చాలా రోజుల నుంచి పిలిచేది పిలిచేది.
లోకల్
కానీ నాకు ఎందుకో మనతో మన మన ఆలోచన విధానం కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన
ఉమ్మడి నల్గొండ జిల్లా కమ్యూనిస్టులు
కమ్యూనిస్టులు కావచ్చు, బహుజన భావజాలం ఉన్నట్టు కాంగ్రెస్ కొంచెం ఉంటారు కానీ ఇందులో ఉండలేరు అనే ఉద్దేశంతో బీజేపీ అన్నప్పుడు బీజేపీ ఎందుకు కొంత ఆలోచించే టైంలో అప్పుడు ఆర్ఎస్ ప్రేమ్ కుమార్ గారు రాజకీయాల్లో వచ్చి బీఎస్పీ పార్టీ నాయకత్వం, బహుజన సమాజ్ పార్టీ నాయకత్వం వహించే సందర్భంలో ఇది కూడా ఒకందుకు మంచిదే కదా అన్నట్టుగా నేను అప్పుడు పార్టీలో ఐపీఎస్ ఆఫీసరు కొంత భావజాలం భావజాలం కానీ ఆశయాలు కానీ ఉన్నాయనే ఆలోచనతో బీఎస్పీలో జాయిన్ అయిన తర్వాత రెండు సంవత్సరాలు భీకరమైన పోరాటం చేసినాం.
మన ఉమ్మడి నల్గొండ జిల్లాలో బహుజన సమాజ్ పార్టీ ఒక ఐపీఎస్ పెట్టడం బాగుంటుంది అని
కోదాడ కోదాడ వేదిక చేసుకొని బీఆర్ఎస్ పార్టీ మీద బీఎస్పీ పార్టీ తోటి బీఎస్పీ పార్టీ నుండి భీకర పోరాటం చేసి అప్పుడున్న పరిస్థితులు ఏంటంటే కోదాడలో బీఆర్ఎస్ జెండా తప్పితే ఇంకో జెండా కనబడటానికి వీలు లేదని హుకుం జారీ చేసినట్టు పరిస్థితులు ఉన్నాయి.
బహుజన సమాజ్ పార్టీ తరఫున అక్కడున్న బీఆర్ఎస్ నాయకులు ఆహా
లోకల్ బీఆర్ఎస్ నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ. అదే చెప్పాలంటే ఎమ్మెల్యే ఎమ్మెల్యే
అదే అదే
అరే ఇది ఏమన్నా అరాచకమా లేకపోతే వాళ్ళ రాచరికమా అనే ఉద్దేశంతో పందానికి ప్రధాన పార్టీలతో సమానంగా బీఎస్పీ పార్టీలో యాక్టివ్ చేయడం జరిగింది.
అదే ముందుకెళ్ళింది. అవును
వాళ్ళు ఇప్పుడు ఈరోజు పార్టీ మారి కాంగ్రెస్లోకి వచ్చిన నా నా మాతృ పార్టీ కాంగ్రెస్ పార్టీ.
అవును
ఇలా అనుకోవచ్చు బీఎస్పీ పార్టీ నుంచి కాంగ్రెస్ పోయినప్పుడు కొంతమంది అవకాశం బీఎస్పీ పార్టీలో ఎమ్మెల్యే టికెట్ అవకాశం వచ్చింది, ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పోతే ఏం అవకాశం వస్తుందని ఆ మాటలు వస్తాయి.
అవును అవును
ఇక్కడ అవకాశం రావడం లేదు. బీఎస్పీ పార్టీ అనేది తెలంగాణలో ఏ ఏ పొజిషన్లో ఉంది, ఆర్ఎస్ ప్రేమ్ కుమార్ వచ్చిన తర్వాత అది ఎంత వెలుగులోకి వచ్చింది.
అవును అవును ప్రతి
అదేవిధంగా ఒక ఆర్ఎస్ ప్రేమ్ కుమార్ గారు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కాన్స్టిట్యున్సీలో చూసుకోలేడు కాబట్టి కొన్ని స్థానాలు కానీ బీఎస్పీ పార్టీ అనేది ఎందుకు ఇంత ప్రజాదరణ పొందే పరిస్థితి వచ్చింది అనేది అక్కడ ఉన్న వ్యక్తులు వ్యక్తులు బట్టి వాళ్ళ కష్టం, ఖర్చు పెట్టే ఖర్చు, వాళ్ళ డెడికేషన్, కుటుంబాన్ని వదిలిపెట్టి రెండు సంవత్సరాలు మేము ఇల్లు వాకిలు వదిలిపెట్టి అక్కడే కోదాట్లో ఉండి ఫ్యామిలీ అంతా హైదరాబాద్ ఉన్నా కానీ ఎవరు లేకపోయినా హోటల్ నుంచి తెచ్చుకోవడం, వండుకొని తినడం, ప్రజలతో మమేకమై చేసినాం.
అవును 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 అదే నిరంతరం సేవ అది పార్టీ పార్టీని మొత్తం ఇంటింటికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు.
బీఎస్పీ పార్టీ పార్టీని ప్రమోట్ చేస్తూ బీఆర్ఎస్ అప్పుడు జరిగే అరాచకాలన్నింటినీ ఎండగడుతూ ఎండగడుతూ మళ్ళీ ప్రజలకి కూడా మక్కువ కలిగే కార్యక్రమం, కొన్ని కొన్ని కార్యక్రమాలు, ఇఫ్తార్ ఇల్లు కానీ జాతరలు కానీ ఇట్లాంటి వాళ్ళ చోట మన పార్టిసిపేషన్ కూడా ఉండాలి అనే ఉద్దేశంతో కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయాలంటే ఇది అంత ఆషామాషి విషయం కాదు.
ఎండగడతారు ఎప్పటికప్పుడు. అవును అవును. అవును.
ఒక లీడర్గా నిలబడగలగాలంటే మాట్లాడుకున్నంత ఈజీగా ఉండదు.
అవును. అవును.
అటువంటి పరిస్థితుల్లో బీఎస్పీ పార్టీ నుంచి పోటీ చేయడం జరిగింది, ఎమ్మెల్యే పోటీ చేయడం జరిగింది.
ఎమ్మెల్యేగా
మూడో స్థానానికి అయితే వచ్చినాం. అవి ఎన్ని ఓట్లు వస్తాయి తర్వాత సంగతి.
సరే అదే.
అయితే బీజేపీ కంటే కూడా మెరుగైన పొజిషన్లో అయితే ప్రజలు.
మిమ్మల్ని గుర్తించే ప్రజలు మీ
అంటే ఆడ ఇంకొకటి ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న బొల్లం మల్లయ్య యాదవ్ని ఓడించడానికి రెండు సంవత్సరాలు ఆయన అరాచకాల్ని, ఆయన అక్రమాల్ని, ఆయన ప్రజల మీద చూపించే అహంకారాన్ని ఎంతో ప్రజలకు తెలిసేటట్టు నిరంతరం ప్రతి నిత్యం ఫైట్ చేసింది నేను.
ఓకే.
అయితే ఇక్కడ నేను గెలిచే పరిస్థితి బీఎస్పీ పేరుతో గెలవడం ఇంపాసిబుల్.
అదే ఇప్పుడు అదే జరిగినా.
అంటే బీఎస్పీని గెలవనప్పుడు ఎంతో కొంత ఓటు బ్యాంక్ మనకు వచ్చినప్పుడు అది కాంగ్రెస్ గెలిస్తే మళ్ళీ ఇక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిస్తే మళ్ళీ అదే ఏదైతే సీనన్న చెప్పిండో అదే కంటిన్యూ అవుతుంది కదా అనే ఉద్దేశంతో ఆల్మోస్ట్ మ్యాక్సిమం అందరూ కాంగ్రెస్కి అయితే ఏకపక్షం చేశారు.
అవును. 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 బీఆర్ఎస్. అవును. అవును.
వాస్తవానికి ఏంటంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ ముప్పై సంవత్సరాల నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోదాడ కోదాడ కాంగ్రెస్ పార్టీ కోదాడ నియోజకవర్గంలో హుజూర్నగర్లో ఉన్నారు.
కీల్ రోల్. అవును.
మేడం పద్మావతి గారు కూడా అట్లనే ఆమె గురించి ఒక మాట చెప్పాలి ఈ సందర్భంగా. ఈరోజు కోదాడ కాన్స్టిట్యున్సీ ఏమైపోయిందంటే కాంగ్రెస్ బలమైన అడ్డ.
అవును.
కాంగ్రెస్ కాంగ్రెస్ కోదాడ అసలు యాక్చువల్ ఉమ్మడి నల్గొండ జిల్లా అది, దానికి తోడు కోదాడ ఎప్పుడు కాంగ్రెస్కే ఉంటుంది.
పంచుకోట. అవును. అవును. అవును.
అటువంటి పరిస్థితుల్లో తొంభై నాలుగుకి ఎప్పుడైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చారో వారితో పాటు మా మేడం పద్మావతి రెడ్డి గారు కూడా వచ్చారు.
పద్మావతి మేడం కూడా వచ్చింది. అవును.
వారు వీరిద్దరు కలిసి తొంభై నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తూ వచ్చింది మేడం పద్మావతి గారు.
కంటిన్యూ. అవును.
చేసి రెండు వేల పద్నాలుగులో సీట్ వచ్చింది మేడం, టికెట్ వచ్చింది, అప్పుడు గెలిచారు.
సీట్ వచ్చింది. అవును. అవును.
ఇక రెండోసారి బీసీ వాదమే కావచ్చు, అంతర్గతంగా కొన్ని చిన్న చిన్న విషయాలు కావచ్చు, అందులో ఈవీఎం కూడా రెండు మొరాయించడం కావచ్చు, అతి స్వల్ప మెజార్టీతో ఓడిపోయింది రెండు వేల పద్దెనిమిదిలో.
పోయినా సార్. పద్దెనిమిది అదే
తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడులో మళ్ళీ అద్భుతమైన విజయాన్ని సాధించింది.
అధికారం. అవును.
కానీ కోదాడకి ఇప్పుడు ఇంత ఘనమైన కాంగ్రెస్ పార్టీగా కోదాడకి మినిస్ట్రీ రాలేదు ఇప్పటివరకు, మంత్రి పదవి కోదాడ దక్కట్లేదు.
అవును.
మా డిమాండ్ కూడా ఏంటంటే మేడం చాలా ఉన్నతమైన ఆలోచన భావజాలం ఉన్నది, మంచి చదువు ఉన్నది, ప్రజల పట్ల మంచి సానుకూలత ఉన్నది కాబట్టి కోదాడకి ఈసారి మంత్రి పదవి మంత్రివర్గ విస్తరణలో మా ఎమ్మెల్యే గారికి అవకాశం రావాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఇప్పుడు దాదాపుగా చాలా మంది అడుగుతారు కదా నల్ల నల్లగొండలా.
ఎంతమంది అడిగినా కానీ అర్హులు అర్హులు కాని వాళ్ళని చూస్తాం కదా.
అదే అదే.
ఇప్పుడు సామాజిక సమీకరణాలు అంటారు, ప్రాంతీయ సమీకరణాలు చూస్తారు. దాంతోపాటు దాదాపు తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అంటే ముప్పై సంవత్సరాలు ఏది ఆశించకుండా పనిచేసిన పద్మావతి రెడ్డి గారు అర్హులే కదా, ఖచ్చితంగా అర్హులే కదా.
అవును. అర్హులే కానీ అవును.
అందుకే మా డిమాండ్ కూడా కోదాడ నుంచి.
వాళ్ళ సార్కి ఇచ్చారు కదా అన్న.
అవును, ఇప్పుడు ఆయన పనికి ఆయన ఇచ్చారు.
అవును.
ఎంత ఇప్పుడు కోదాడ మీరు ఇప్పుడు చూడండి లీడర్స్లో మేజర్గా మహిళా నాయకురాళ్ళు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న మహిళా నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇన్ని సంవత్సరాలుగా ఒకే పార్టీని నమ్ముకొని ఆ పార్టీలో ఓడినా గెలిచినా ఉండి ఉన్న వ్యక్తి పద్మావతి రెడ్డి గారు.
అవును అవును. అదే అవును. అవును.
ఇంకా మిగతా వాళ్ళతో పోల్చాల్సిన అవసరం లేదు కదా.
అదే
ఇప్పుడు ఆ పార్టీ ఈ పార్టీ ఈ పార్టీ అని పక్క పెడితే ఒకే పార్టీని ఎన్నో సాధక బాధకాలు వచ్చినా కానీ ఇబ్బందులు వచ్చినా ప్రజలు నమ్ముకొని పార్టీని నమ్ముకొని ప్రజలను అడ్డ ప్రజలు నమ్ముకొని ప్రజలకు అండగుండి పార్టీని కాపాడుకుంటూ వచ్చే మేడం అయితే ఖచ్చితంగా అర్హురాలు.
అవును. పార్టీని నమ్ముకొని కష్టం వచ్చినా నష్టం వచ్చినా అవును. అంతే.
ఇక ఇందులో సార్ ఉన్నాడు కదా అంటే రేపు కొన్ని కొన్ని చోట్ల అన్నదమ్ములు కూడా అడిగే పరిస్థితి,
అంటే కేసీఆర్ గిట్ట కుటుంబ పాలన అవుతుంది కదా, ఇది గిట్ల ఇట్లా వస్తే
కొన్ని కొన్ని చోట్ల అన్నదమ్ములు అడిగే పరిస్థితి ఉంది, ఒక ఇంట్లో ముగ్గురికి స్థానం ఇచ్చే పరిస్థితి ఉంది.
ఇచ్చిర్రు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలా.
ఇచ్చిర్రు ఇచ్చిర్రు మరి
ఇది మన వి సిక్స్ వివేక్ గారు తీసుకుంటారు.
ఇంకా సరే పేర్లు ప్రశ్న.
అవును.
ఇప్పుడు తొంభై నాలుగులో వచ్చింది మేడం సార్ తోటి.
అవును. అవును.
తొంభై నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఏది ఆశించలే కదా, ఇరవై సంవత్సరాలు ఏ ఒక్క పదవి ఆశించలే, ఏ పార్టీ పోస్ట్ ఆశించలే.
అవును.
ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో గెలిచిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఓడిపోవడానికి కారణం ఏంటంటే ఆ ఈవీఎంలు లాస్ట్ మినిట్ ఈవీఎంలు మ్యానిపులేట్ చేసారు, ఏదో కారణాలు జరిగింది. అప్పుడు కూడా ఏడు వందల మెజార్టీ అంటే పెద్ద మెజార్టీ కూడా కాదు.
అవును.
ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు దాదాపు యాభై ఐదు వేల మెజార్టీ అంటే అతిపెద్ద మెజార్టీ. మొన్న ఎంపీ ఎలక్షన్ ఎంత అసలు ఎంత ఎండకి ఎట్లా తిరిగిరండి మేడం, అంత నేను కళ్ళారు చూసిన.
ఇప్పుడు అవును. అదే.
యాక్చువల్గా నేను ప్రత్యక్షంగా మేడంతో ఇంటరాక్షన్ ఇంత ముందు లేకుండే, కానీ ఎప్పుడైతే ఈ మధ్య కాలంలో ఇంటరాక్ట్ అవుతున్నామో అప్పుడు ఆమె కష్టం మామూలు కష్టం కాదు. ఎంత అందరూ ఏమనుకుంటారు బయట నుంచి చూసి చాలా సున్నితం అనుకుంటారు, కానీ మానసికంగా కావచ్చు పట్టుదల కావచ్చు చాలా పవర్ఫుల్ ఉమెన్.
అదే అదే.
మొన్న దాదాపు అన్ని కాన్స్టిట్యున్సీల కంటే హుజూర్నగర్ తర్వాత కోదాడే పెద్ద మెజారిటీ ఇది ఎంపీ ఎలక్షన్లో కూడా, అంటే ఏకపక్షం చేసి పడేసి.
అదే. అవును.
ఇయాటికి కూడా ఏ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఏదైనా పని విషయానికి వస్తే మాత్రం ఖచ్చితంగా, అంటే అది న్యాయమైన పని అయితే ఖచ్చితంగా మేడం చేసే పరిస్థితి. అంటే నేను అనేది ఏంటంటే ఇట్లాంటి వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు న్యాయం ఇంకా జరిగింది. మా కోదాడ ప్రాంతం ఏంటంటే ఎప్పుడు అవకాశం వచ్చినప్పుడల్లా పక్క కాన్స్టిట్యున్సీ మినిస్ట్రీ పోతుంది, కానీ మాకు రానప్పుడు ఇంకే ఎంత కోరుకున్నా మంత్రి ఉన్న దానికి లేని దానికి తేడా ఉంటుంది కదా.
అవును. అంతే. అదే సీనన్న, మీరు ఏదైతే ఉన్నారో ఏ పార్టీలో అయితే ఉన్నారో వాళ్ళకి మాత్రం మంత్రి పదవి కావాలని కోరుకుంటారు. మరి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై నాలుగు నుంచైనా మీరు పార్టీల తొంభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు పనిచేస్తున్నారు.
తొంభై తొమ్మిది
మరి మీకెందుకు కావాలని కోరుకుంటలేరన్న? అంటే నేను ఇప్పుడు నువ్వు ఆమె ఇప్పుడు ఆమె నీకు ఇష్టమైంది కాబట్టి అనుకుంటా. ఇప్పుడు నిన్ను నమ్ముకునే వాళ్ళు, నీవు నువ్వు నీ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు యువత ఏదైతే ఉంటారో, ఏదైతే నువ్వు కోదాడలా చిన్నప్పటి నుంచి నాకు సర్కిల్ మొత్తం కోదాడలనే ఉంది, మరి వీళ్ళు గిట్ట అనుకుంటారు కదా, ఇప్పుడు నీ నాయకత్వం గిట్ట మంచిగా ఉండాలి, అవునా కదా అన్న?
అవును. ఎస్,
నీకే ఇప్పుడు అంటే ఆ మేడానికి ఏమన్నా వస్తే దాంతో పాటు మేము అడగనీకి ఉంటుంది అని చెప్పి మీరు అనుకుంటారు, అంతేనా?
అది కూడా కాదు.
ఆ, ఆ,
జనరల్గా ఏమైందంటే ఆమె అంత పెద్ద స్థాయిలో ఉండి ఇరవై సంవత్సరాలు కష్టపడ్డారు ఒక పార్టీ అంటే తెలుసు తెలియకో మధ్యలో తప్పుడడుగులాగా మేము కూడా కొన్ని తప్పుడు పని చేస్తాం, అంటే తప్పుడు అడుగులాగా జరిగింది.
అవును. అదే ఉమ్,
ఇప్పటికైనా సరే ఇప్పుడు నమ్ముకున్న వాళ్ళు కూడా ఎట్లుంటారంటే మనం ఎట్లా అంటే అట్లా వస్తారు కాబట్టి మనం ఏ తప్పుడు అడుగులు వేసినా వాళ్ళు కూడా అదే తప్పుడు అడుగు వేయాల్సి వస్తుంది.
ఉమ్, అదే.
కానీ రాజకీయం, నా ఉద్దేశం రాజకీయం అంటే నిరంతరం పోటీ, పోరాటం, ఆ పోటీ కోసం పోరాటం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు ఎక్కడైనా చూడండి, రెండు పార్టీల మధ్య పోటీ, ఒక పార్టీలో నాయకత్వంలో పోటీ, ఆ పోటీలో ఒకరినొకరు దాటడం కోసం పోరాటం, ఇదే జీవితం.
అవును అవును. పోరాటం. అవును.
ఇక్కడే రాజకీయ జీవితం అయిపోతుంది.
ఆడ బీఫామ్ వచ్చే వరకల్లా సగం గెలిచినట్టే.
ఏ ఇట్లాంటివి ఉంటాయి.
ఆ? ఆ.
అయితే మనం ఏది ఆశించాలో ఏం ఆశించకూడదు అంటే, మేము ఫస్ట్ నుంచి కూడా రాజకీయంగా అంటే నేను ఏదో ఒక పార్టీ ఈ పదవులు కావాలని ఏ రోజు ఆశపడ్డాను కాదు.
ఉమ్, ఉమ్,
కానీ మొన్న బీఎస్పీ పార్టీ నుంచి కంటెస్ట్ చేయాలనుకుని చేస్తాం.
ఉమ్, ఉమ్,
ఏ రోజు నేను ఇప్పటివరకు ఏ రాజకీయ నాయకుడి దగ్గర పోయి నాకు ఈ పని కావాలని కానీ ఈ పదవి కావాలని ఇప్పటివరకు అడగలేను.
ఉమ్.
వాటంతటే వచ్చినాయి తప్ప.
మీ పైన ఆరోపణలు ఉంటుండే కదన్నా, ఈ డబ్బు తీసుకున్నానని పిల్లల పైన కొట్టేయడం కానీ, అనేక సీనన్న ఒక పార్టీలో ఉంటాడు, ఇంకొక పార్టీ నుంచి ఇంకొక పార్టీలో పోతూనే ఉంటాడు, నిరంతరం ఇట్లా ఇట్లా ఇట్లాంటివి చేస్తూనే ఉంటాడు, ఇట్లా అంటే ఎట్లా నమ్మాలి సీనన్నని అని చెప్పి వాళ్ళు వీళ్ళు కోదాడాలి అనుకుంటున్నారు. అంటే ఎందుకన్నా, అంటే మీరు ఎందుకు పరవాళ్ళు చేస్తారు?
అంటే ఫస్ట్
పరిస్థితుల ప్రభావమా లేకపోతే ఎందుకు అసలు ఏం జరుగుతుందన్న మీ రాజకీయ జీవితంలో?
ఒకటి ఫస్ట్ పైసలు తీసుకున్నారు, పిల్లల మీద ప్రమాణం తీసుకోలేదు కాబట్టి ప్రమాణం చేస్తాం.
ఉమ్, ఉమ్, ప్రమాణం చేసిన మళ్ళీ ఆ పిల్లలు గిట్ట మీ పిల్లలు కాదా అని ఇట్లా ఆ పిల్లలు చేసిన మీరు ఏదైతే ప్రమాణం చేసారో ఆ పిల్లలు గిట్ట మీ పిల్లలు కాదు వేరే పిల్లలు మీరు చేసిన అని చెప్పి అది అంటారు.
అది అన్ని కూడా నాకు ఏ నా ఇద్దరు నా సొంత పిల్లలు, మా తమ్ముడు పిల్లలు.
ఆ, అవునా? ఆ, ఆ,
అది అది ఎవరికైనా తెలుసు. అది అంటే అది ప్రమాణం చేయడానికి కాదంటే ఎవరో మాట్లాడుతుంటే నా మనసు బాధ అనిపించింది.
అదే అదే ఇంకా అదే కదా.
ఎట్లా నిరూపించుకోవాలి ఇప్పుడు? ఇంతకంటే పెద్ద నిరూపణ ఏముండదు.
అదే అదే ఆ.
ఇంకోటి ఏంటంటే అసలు నా గుణం నా వైఖరి తెలుసు కోవాడ ప్రజలకు కానీ లేకపోతే యువకులకు కానీ.
అదే మీ మన ఆ,
నా పక్కన నేను ఎక్కడ డబ్బుల కోసం ఆశపడేటువంటి అయితే ఇవాళ నేను చాలా డబ్బులు దాచిపెట్టుకోవాల్సి వచ్చింది.
ఉమ్,
నాకు నా జేబులో ఉన్న డబ్బులు ఎదురు చూడడం కష్టం ఉందంటేనే రూపాయి లేకుండా తీసి ఇచ్చే టైం నాది.
ఉమ్, అవును.
ఫస్ట్ నుంచి అది ఒక గుణం తగలబడ్డది.
ఉమ్,
సరే, అది అది నా పర్సనల్.
ఉమ్,
అయితే ఒకటది అది తీసుకోలే, పిల్లలు ప్రమాణం చేసి, ఎందుకంటే నమ్మి ఇప్పుడు నమ్ వాడు అవతలోడు ఇది ఎట్లుంటుందంటే పుండులాగా తయారైంది.
ఉమ్. అదే అదే ఆ, అదే అదే
ఇది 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 రోజు రోజుకి నాశనం చేస్తుంది, వ్యక్తిత్వాన్ని హననం చేస్తుంది, వ్యక్తిత్వాన్ని హననం చేస్తుంది.
అదే అదే వ్యక్తిత్వం రాజకీయంగా మనము అవును.
కొంతమంది వ్యక్తులు ఎంతో ముందు కూడా పోటీ చేసినాం, కొంతమందిని డబ్బులు తీసుకున్నారు మాట్లాడితే నేను వింటా కదా అప్పుడు, విన్నప్పుడు నాకు కూడా అనిపిస్తుంది కదా రేపు నా గురించి కూడా ఇట్లా మాట్లాడుకుంటారేమని.
అవును. అవునవును.
వాళ్ళు నాకు తెలిసి అంత అవసరం ఏ లీడర్ ఉండదు, ఎవరు తీసుకోరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును.
అది ఎక్కడో వేరే స్థాయిలో నడుస్తుంది.
ఉమ్,
నెక్స్ట్ ఇంకోటి ఏంది, పార్టీలు మారు, జనాలే పార్టీలు మారుతారు, ఓటర్లే పార్టీలు మారుస్తారు, మనం మార్చడం కాదు.
ఉమ్, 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 అదే అదే ఆ, ఉమ్,
ప్రతి సందర్భంలో నచ్చిన లీడర్ని ఎన్నుకుంటారు, నచ్చిన పార్టీని ఎన్నుకుంటారు.
ఉమ్, ఉమ్,
ప్రతిసారి అదే ఓటరు ప్రజలు పార్టీలు మారిన వాళ్ళు అయితే దాదాపు ఇప్పుడు డెబ్బై సంవత్సరాల నుంచి కూడా అదే పార్టీ రాజకీయంగా అధికారంలో ఉండాలి, అది రాష్ట్రంలో కానీ దేశంలో అధికారం ఉంది.
ఉమ్, అవును. అవును.
ప్రజలే మారుతారు, ప్రజలకు కూడా మార్పు కావాలి.
అవును. అవును.
నేను ఒక కార్యకర్తని, నాకు నాకు గుర్తింపు కావాలి, నాకు అవకాశం కావాలి.
ఉమ్, ఉమ్, అదే.
నాకంటే అవకాశం అంటే ఏదో పెద్ద అవకాశాలు కూడా కాదు, నా స్థాయిలో నేను అనుకునే అవకాశం అంటే నాకు ఏదన్నా అవకాశం, నాకు గుర్తింపు ఇచ్చినప్పుడు నా వెనకున్న వాళ్ళకి కూడా గుర్తింపు వస్తుంది కదా.
ఉమ్, అంతే అంతే.
నేను ఒక మెట్టు పైకి ఎక్కినప్పుడు వాళ్ళు కూడా నాతో పాటు ఇంకో నా వెనక మెట్లో నా నా పక్కన మెట్లోకి వస్తారు కదా.
అవును.
అంటే ఏది లేకుండా అక్కడే కూర్చొని ఇప్పుడు పార్టీ మారటం అంటే నాలాంటి సామాన్య కార్యకర్తను సామాన్యుని అడుగుతారు కానీ ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ పార్టీ పదవులు అనుభవించి ప్రభుత్వ పదవులు అనుభవించి మారనోళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఉమ్, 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 ఉమ్.
రాష్ట్ర అంటే టాప్ లెవెల్లో కానించి ఎమ్మెల్యే స్థాయి ఆల్మోస్ట్ అందరూ పార్టీలు మారారు.
అందరు పార్టీ మారినవారే.
ఎవ్వడు ఎవ్వడు ఇక్కడ సొప్ప పూసలేదు.
అవును, వాస్తవం అది.
వాళ్ళ వాళ్ళ రాజకీయ కాంక్షల కోసం ఖచ్చితంగా పార్టీని మారుతారు.
ఉమ్, పార్టీ మారుతారు. అవును.
ఇప్పుడు అవకాశాలు లేనప్పుడు ఇంకొక చోట అవకాశం ఇచ్చుకుంటారు.
అవును.
పార్టీ కూడా ఆ పార్టీ కూడా వాడికి అవసరం ఉన్నోనే తీసుకొని వాడికి అవకాశం ఇస్తుంది కానీ మరి కష్టపడడానికి చెప్పి అవకాశం ఇట్లే కదా.
ఉమ్, ఉమ్, అవును. అదే ఆ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అదే జరుగుతుంది.
అంటే అసలు కాంగ్రెస్ పార్టీలో అది జరుగుతుంది జరగదని పక్కన పెడితే ప్రతి పార్టీలో వాళ్ళకి కావాల్సిన లీడర్ని పార్టీ తీసుకుంటుంది, లీడర్కి కావాల్సిన పార్టీ ఏదైతుందో లీడర్ పోతుంది.
ఆ, ఉమ్, ఉమ్, అదే.
ఇది ఇది సహజం కూడా.
ఉమ్.
నా చిన్నప్పుడు జరిగింది, నా నా వయసులో జరిగితే రేపు కూడా జరిగింది.
అయితే ఇవే అయితే ఏదైతే మీ ఆరోపణలు చేసినారో దాని గురించి అయితే మీరు వివరించి చెప్పారన్న. ఏదైతే పార్టీల గురించి వచ్చారో అందరు మారుతారు, అందరితో పాటు అక్కడ మేము మారవాల్సి వచ్చిందని చెప్పారు.
అంటే ఇంకొకటి ఉంది,
మీరు ఆ,
మనకి అంటే నాణ్యమైన మనకి గౌరవం కావాలి ఫస్ట్ ఎక్కడైనా సరే.
ఉమ్, అవును, ఎక్కడ అవును అంతే.
నేను నేను ఈ పార్టీ పార్టీని కాదు, గౌరవం లేకుండా ఎక్కడ ఉండను నేను.
ఇప్పుడు ఆత్మగౌరవం ఉంటేనే కదా అన్న పని చేసేది. అవును.
అంటే పార్టీలోనే కాదు, ఇంకా వ్యక్తిత్వం కాదు, ఎక్కడ నా గౌరవానికి భంగం కలుగుతుంది అన్నప్పుడు సప్పుడు కాకుండా ఇంట్లో కూర్చుంటాను.
ఎక్- ఎక్కడనైనా ఉమ్, ఉమ్, ఈ పార్టీలు ఇట్లా ఏమొద్దు.
అసలు పార్టీలు కాదు, బయటకు కూడా రాను. ఎవడు గౌరవం గౌరవం లేనప్పుడు బయటకు వచ్చి అవమానపడటం ఏంది?
ఉమ్. కాంగ్రెస్ పార్టీలో వచ్చినాక ఉందా అన్న అది కనిపిస్తుందా?
కాంగ్రెస్ పార్టీలో స్వతంత్రత ఉంటుంది, అంటే గౌరవం మనం తీసుకోవటమే.
ఉందా మీకు? అంతే.
ఆడ గౌరవం ఇచ్చేది ఇచ్చేది ఉండదు, తీసుకునేది ఉండదు.
మంచి కాంగ్రెస్ పార్టీ మజా ఉంటుంది పార్టీ.
అంటే అన్న ఇప్పుడు దాదాపుగా ఇవన్నీ అయిపోయినాయి అన్న. నెక్స్ట్ స్థానిక ఎన్నికలు వస్తున్నాయి. అందులో అనేకమైన ఎంపీపీ ఉంటుంది, జెడ్పీ చైర్పర్సన్ ఉంటుంది, మనల్ని కూడా అనేక రకమైన ఉన్నది. మీరు అట్లాంటిది ఏమైనా సరే ఎమ్మెల్యేగా పోటీ చేసి అడగొద్దు, కానీ అడుగుతున్నా ఏంటంటే మళ్ళీ ఏమైనా కాంగ్రెస్ అధికార పార్టీ ఏమైనా స్థానిక ఎన్నికలలో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉందా?
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఎమ్మెల్యే పోటీ చేసిన వాళ్ళు కిందకి పోవాల్సి అంటే కింద స్థాయిలో పదవి చేయడానికి ఇబ్బంది ఏముంటది అది.
మీరు ఏమైనా చేసే అవకాశం ఉందా?
ఆహా, నేను అది పక్క పెడితే కొంతమంది ఫాల్స్ ఫ్రేమ్లో ఇరుక్కోండు. ఎమ్మెల్యే చేసినోడు మళ్ళీ కిందకి కౌన్సిలర్ ఎందుకు చేయకూడదు, వార్డు మెంబర్ ఎందుకు చేయకూడదు?
మళ్ళీ జెడ్పీటీసీ ఎందుకు వచ్చాడు? చేయొచ్చు, ప్రజాస్వామ్యం అది.
ఈ ఇది మైండ్ సెట్ని మార్చుకోవాలి ప్రతి ఒక్కళ్ళు.
అవునవును
ఎమ్మెల్యే చేసినోడు ఎప్పుడు ఎమ్మెల్యేనే చేయాలి, ఇంకా అంతకంటే పై స్థానానికి పోవాలంటే ప్రజాసేవ చేయడానికి ఏ స్థానం అయితే ఉంది అటువంటి పరిస్థితి.
అవును.
ఇంకొకటి ఏంటంటే పూర్తిగా నేను కోదాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో పద్మావతి మేడం తోటి జర్నీ చేస్తున్నాం కంప్లీట్గా.
ఇప్పుడు
మేడం కూడా నన్ను చాలా మంచిగా ఆదరిస్తుంది, ఇస్తుంది. ఆమె ఏం చెప్తే దానికి నేను శిరసా వయసు చేసుకుంటూ పోవడమే నాకు. ఎందుకంటే అడగడం కాదు, ఇప్పుడు ఇప్పుడు దీని మీద ఇంకో క్వశ్చన్ ప్రజల్లో ఆ నిన్నటిదాకా అట్లా మాట్లాడి ఈరోజు వాళ్ళ వాళ్ళతో కలిసి పనిచేయడానికి అంటే వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే ఇందులో ఒకటే, మనని కొంతమంది రెచ్చగొట్టినంత ఈజీగా మనం మనం వాళ్ళు రెచ్చగొట్టి మనం రెచ్చిపోయినంత ఈజీగా ఎదగడం కష్టం.
అంటే మీరు అడగలేరా? అంతే.
నాకు పద్మావతి గారు మేడం గారు కొన్ని కొంచెం ఓసారి పర్సనల్గా మాట్లాడినప్పుడు అసలు ఇంత గొప్ప ఇంటలెక్చువల్, ఇంత గొప్ప మనసులో ఎంత గొప్ప భావజాలం ఉందా అని అంటే ఇప్పుడు నాకు తెలియదు కదా, తెలియని నా గురించి మీకు తెలియనప్పుడు మీరు నా గురించి ఏదనుకోవచ్చు, చేస్తేనే కదా తెలిసేది.
మీతో మీ మీతో పాటు జర్నీ చేస్తారు కదా, నాకు తెలుస్తుంది కదా మంచి చెడు ఏదైనా.
నాకు చాలా మంచిగా అనిపించారు. నేను అనవసరంగా చాలా రోజులు వృధా చేసుకున్నాం వృధా చేసుకున్నాం అంటే ఒక గురువు గారి లాగా ఉంటుంది కదా మేడం కూడా, గురువు గారు ఒక మన ఒక గురువు లాగా.
ఇన్ని రోజులు వృధా అయిపోయింది కాలం అంతా. ఒక అమ్మలాగా. అవును, అదొక మంచి
అసలు ఫస్ట్ మీరు ఎప్పుడైనా సరే ఎప్పుడన్నా మేడం దగ్గర పోయినా ఈవెన్ ఉత్తమ్ సార్ దగ్గర పోయినా కానీ ఎట్లా ఎట్లా బతుకుతావు అని అంటారు. అంటే ఎట్లా సంపాదించుకుని బతుకుతున్నావు అంటారు. అంటే
ఇదే ఎవరైనా అంతే కదా, కరెక్ట్ అది.
అసలు ఎట్లా నేను రెండు మూడు చోట్ల సార్ దగ్గర కానీ మేడంతో మాట్లాడేటప్పుడు ఎవరైనా చెప్పినా ఆ ఏం చేస్తున్నావు, ఎట్లా వెళ్తుంది అంటే వీళ్ళు ఎంత డీప్గా ఆలోచిస్తున్నారు అనేది నాకు ఎవరైనా అంటారు ఏం పని, ఎట్లా ఉన్నావు, ఎట్లా పోయినావు,
ఒక వ్యక్తి గురించి ఇంతగానో ఆలోచన.
లోపల అసలు వీళ్ళు ఎట్లా బతుకుతున్నారు అనే ఆలోచన మీద మాట్లాడు
రాజకీయ నాయకులు ఎట్టుంటారు, సీనాన్ని వచ్చిండా పని చేసుకున్నామా వచ్చామా సీను మళ్ళీ కలుస్తా సీన్ అని చెప్పి ఏదైనా మీ ఊరికి వచ్చినప్పుడు ఏదైనా కలిసినప్పుడు సీనాన్ని చెయ్యేస్తే అయిపోతుంది, అంతవరకు దాకా.
అంతే. ఎస్, అవును.
ఇవన్నీ అడిగేటోడు ఎవరు ఉంటారు?
ఏవో ఈ నేను ఉత్తమ్ సార్ని ఒకరోజు అంటే రెండు మూడు సందర్భాల్లో వేరే ఇట్లా మాట్లాడుకున్నా, ఆ ఏం అంత అయిపోయింది కాస్త ఒక మధ్యలో గ్యాప్ తీసుకుని ఆ ఇప్పుడు ఏం చేస్తున్నావు అన్నాడు.
చాలా తక్కువ.
అంటే ఎంత వస్తాయి, సరిపోతాయా, ఇంకేమైనా చేయొచ్చు కదా అంటే.
ఆ, అచ్చా, అచ్చా. ఆ, ఆ.
ఇప్పుడు సారి నాకు నా ఫీలింగ్ ఏంటంటే ఆయన ముందు ఇంత గొప్పగా ఆలోచిస్తారు, ఆయన ముందు అనలేము, ఏదో మీ సందర్భం మీరు ఇచ్చారు కదా అంటున్నాను.
అదే అదే ఆ, అవునవును.
కానీ అది ఆయన ముందు సార్ మీరు ఇట్లా మాట్లాడుతున్నారు, ఎంత గొప్పగా ఆలోచిస్తున్నారు అని అంటే ఏమైందంటే మనం గాలి పెట్టిన వాళ్ళం అయితే.
అయితే అవునవును.
అదేవిధంగా మేడం కూడా రెండు మూడు చోట్ల కూడా ఇదే సందర్భంగా ఎట్లా అసలు వాళ్ళు పూర్ణాన్ని మానవ పూర్ణాన్ని మొన్న తీసుకుపోయి మేడం అసలు ఎంత ఎగ్జైట్మెంట్, అబ్బాయి ఇంత చిన్నపిల్ల ఇంత గ్రేట్ తెలుసా శ్రీనివాస్, ఎట్లా అంటే తీసుకెళ్ళాలి, ఎట్లాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయాలి, నెక్స్ట్ ఏం చేస్తున్నాం మనం, ఎట్లా మరి ఫీలింగ్ ఎట్లా అని అంటుంటే ఇంత డీప్గా ఇంత డెప్త్గా డెప్త్గా ఆలోచిస్తారా అనిపించింది నాకు.
ఆ, ఆ. మీరే వేసుకెళ్ళిరా? ఆహా. ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే నాకు ఉన్న ఆలోచన వాళ్ళు ఉన్నంతలో మంచిగా ఉంటారు.
అదే అదే.
ఇక గురువుగా ఎవరో ఒకరు ఉండాలి ఖచ్చితంగా రాజకీయాల్లో హండ్రెడ్ పర్సెంట్.
అవును. రాజకీయాలలో ఒక గురువు ఉంటేనే ఖచ్చితంగా మనకంటూ ఒకటి ప్లాట్ఫామ్ ఏర్పడుతుంది.
అయితే నా మా అంటే నా నా పరిస్థితికి కానీ నా మానసిక స్థితికి అంటే నా మనో ఏమంటారు అది నా ఆలోచన విధానానికి మంచిగా నాకు అనిపించారు మేడం కూడా.
ఉమ్, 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 ఉమ్.
నేను మేడం మేడం ఎట్లా చెప్తే, ఎప్పుడు చెప్తే, ఎక్కడ చెప్తే దానికి నేను శిరసావహించాల్సింది ఫిక్స్ అయిపోయింది.
బాధ్యత అంతేగా.
ఇంకా ఎటు చూసేది లేదు, ఎడికి పోయేది లేదు మేడం.
అమ్మ ఎంపటే మేడం ఎంపటే అన్న. మీరు దాదాపుగా ఇంత ఇన్ని రోజుల నుంచి ముచ్చట పెట్టుకుంటూ వచ్చినామన్నా, అంటే దాదాపు అందరు చెప్తూనే ఉన్నారు, మీ గురించి అందరు చూస్తూనే ఉన్నారు. నీ గిట్ట ముచ్చట పెట్టి ఇలా కొన్ని విషయాలు ఎక్కువ చెప్పినారు. కోదాడ నియోజకవర్గ ప్రజలకు మీరేమైనా చెప్పాలనుకుంటే ఒక రెండు నిమిషాలు కెమెరా చూసి చెప్పండి అన్న. నిన్ను నమ్ముకున్న వాళ్ళకు అందరికీ ఉంటారు కదా.
అంటే బేసిక్గా కోదాడ నియోజకవర్గ ప్రజలకి చెప్పేది ఏముంటుంది, మంచి పరిపాలన జరుగుతుంది కోదాట్లో.
ఉమ్, ఉమ్, ఉమ్.
నిరంతరం మేడం గారు, ఎమ్మెల్యే గారు పద్మావతి రెడ్డి గారు అందుబాటులో ఉంటున్నారు. ఖచ్చితంగా ఎంత చిన్న పనైనా, ఎంత పెద్ద పనైనా, ఎంత సమస్య ఉన్నా కానీ ఖచ్చితంగా ఎవరి త్రూ పోయినా, ఏ లీడర్ని తీసుకొని పోయినా, మీరు సొంతంగా పోయినా, క్యాంప్ ఆఫీస్లో కానీ పార్టీ ఆఫీస్లో కానీ ఖచ్చితంగా అందుబాటులో ఉండి మీకు అన్ని రకాలుగా సేవ చేయడానికి ఎమ్మెల్యే గారు రెడీ ఉన్నారు. దాంతోపాటు మా లాంటి కూడా మీకు ఆ కనెక్షన్ ఏదైతే ఇబ్బంది ఉందో మా లాంటి వాళ్ళు అప్రోచ్ చేయటం కానీ నిరంతరం ఈ ఐదు సంవత్సరాలు కోదాడ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు తెచ్చుకుంటూ కోదాడ అభివృద్ధి కోసం కృషి చేయడం కోసం ప్రజల తరఫున, కోదాడ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికీ నమస్కారం.
చూసిరు కదా, నిజంగా చెప్పాలంటే కోదాడ ఎమ్మెల్యే మేడం తోటి ఎంత ప్రేమ ఉందన్న మాటలలో కాదు, ఆయన గుండెల నుంచి వస్తుంది. అడగకున్నా కానీ మేడం గురించి ఇన్ని విషయాలు చెప్తున్నంటే రానున్న రోజులల్లా సీనన్న అనేకమైన ఉద్యమాలు చేపట్టిన, అనేకమైన పార్టీలలో పనిచేసిండు. ఏం తెలియకున్నా, ఏం తెలుసో తెలియదో, ఇన్ని రోజులు అయితే నా కాలం అంతా వృధా అయిపోయింది, ఎట్లంటే మంచి అయితే నేర్చుకున్నా. నాకు మేడం అయితే ఒక గురువు లాంటిది, ఒక తల్లి లాంటిది అయితే మా ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆమెతో పాటే నా జర్నీ ఇంకా ఇటువైపు చూడను ఇటువైపు చూడను, చక్కగా అమ్మ ఏం చెప్తే నేను అదే చేస్తా అంటుండు. రానున్న రోజులల్లా అన్నకి ఏదైనా మంచి పదవి రావాలని చెప్పి వచ్చిన తర్వాత నేనే వచ్చి ఆ ఊరికి వచ్చి అన్నతోటి మంచి ముచ్చట పెడతా. చూసిరుగా సీనన్నతోటి ఏదేమైనా ఒకటి బడుగు బలైన వర్గాల బిడ్డలు ఎవరైనా ఎదుగుతుర్రు అంటే ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయాలి, కానీ ఆరోపణలు చేయొద్దు. ఈ హండ్రెడ్ న్యూస్ ద్వారా మీ అందరికీ చెప్తున్నా. మరో లీడర్తో రాజన్న ఏకదమ్ ముచ్చట పెడతారు. ఉంటా మరి. Thank you అన్న.
రైట్.